వేడి వేడి అన్నంలా కొత్తిమీర నిలువ పచ్చడి వేసుకొని తినాలి.
ఒట్టి రసం చేసుకొని తాగుతారు ఎండాకాలం.
అవును.
ఇట్లా పుల్ల పుల్లగా పచ్చడి చెప్పనక్కర్లేదు, పచ్చడి మాత్రం మస్తుంది. నీకు మూడు నెలలు నాలుగు నెలల వరకు కరెక్ట్ ఉంటుంది. మంచిగా ఎండాకాలం కదా, సలవ ఉంటుంది, బాగుంటుంది.
ఉమ్. అయితే ఇంతవరకు ఫస్ట్.
ఎప్పుడైనా సువాసనకి మనం కూరల్లో ఆడుకునే పచ్చ ఆకుని కొత్తిమీరని ఈరోజు నిలువ పచ్చడి పెడుతున్నా నేను.
అవును. ఎలా? సరే అత్తమ్మ, చేయి అయితే. వాటికి ఏమేం కావాలో కూడా చెప్పు.
ఇగో ఇది పెద్ద కట్టలు, రెండు కట్టల కొత్తిమీర మంచిగా ఆకులు ఆకులు వేరుకొని తేటగా వేది లేకుండా చూసుకొని కడిగి కట్ చేసుకొని పేపర్ మీద వేసుకొని ఇంట్లోనే ఆరబెట్టుకోవాలి. ఇంగో ఇట్లా పొడి పొడిగా తడి లేకుండా మంచిగా ఆరుంది. ఇంగో ఇప్పుడు కొత్తిమీర పచ్చట్లకి జీలకర్ర ఒక రెండు చెంచాలు, రెండు చెంచాలు ఆవాలు, ఒక చెంచా ఏమో మెంతులు, కారము ఒక ఐదారు చెంచాలు ఉంటుంది, శనగపప్పు ఒక రెండు చెంచాలు, ఒక రెండు గడ్డల ఎల్లిపాయలు పొట్టు తీసుకొని పెట్టుకోవాలి, ఒక యాభై గ్రాముల చింతపండు, ఒక పదేమో ఒట్టిమిర్చి, ఒక చిన్న కట్ట అంతా కరివేపాకు.
అత్తమ్మ, ఇప్పుడు కొత్తిమీర నిల్వ పచ్చడికి అన్నీ చెప్పినాం కదా, ఇప్పుడు ఏం చేద్దాం ఫస్ట్?
అవును, ఇప్పుడు ఫస్ట్ చింతపండు నానబెట్టుకొని జీలకర్ర మెంతులు వేపుకుందాం.
సరే, నానబెట్టు.
ఇగో చింతపండు నానబెట్టుకోవాలి ఫస్టే. కొన్ని నీళ్ళు పోసి కడిగి వంపుకుందాం. దుమ్ము ఉన్న దీంట్లో ఏదైనా ఉన్నా చెప్పు వద్దు, తేటగా అవుతుంది. ఇగో చింతపండు మునిగేటట్టు నీళ్ళు పోసి ఆడబెట్టుకుందాం. సరస్వతి, చింతపండు నానే వరకే జీలకర్ర మెంతులు వేపుకుందాం.
ఉమ్. సరే.
ఇగో జీలకర్ర మెంతులు వేపుకోవడానికి కళాయి పొయ్యి పెట్టుకున్న మట్టి కళాయి వేడైంది. ఇప్పుడు అల్ల పోసి వేయించుకుందాం. ఇగో ఒక చెంచాడని మెంతులు, ఒక చెంచాడు జీలకర్ర, ఆవాలు ఒక చెంచా, ఇవన్నీ వేసి పండుగ వేపుకోవాలి. సన్న మంట మీద వేపుకోవాలి, లోపల పచ్చి లేకుండా ఏగుద్ది గింజ. లేకుంటే ప దబ్బున వేపుకున్నాం అనుకో మంట పెట్టుకొని సుర్రున మాడిపోతాయి, పచ్చడి రుచి ఉండదు, మెంతులు కూడా బాగా ఏగవు, జీలకర్ర అయినా మెంతులైనా ఏ అయినా. ఇగో ఇప్పుడు పండ్లు ఏగినట్టు ఏగినాయి, ఇప్పుడు దింపుకుందాము. ఇగో చూడు ఎంత బాగా కలర్ వచ్చిందో. ఇగో ఈ మాదిరికి వస్తే చాలు. ఇగో ఇప్పుడు జీలకర్ర మెంతులు వేయించుకున్న కళాయిలనే నేను కొత్తిమీర వేపుకుంటా. ఇప్పుడు నూనె పోసుకుందాం, ఒక రెండు పావుల నూనె. ఇగో ఇప్పుడు కొత్తిమీరని ఈ నూనెలో వేసుకొని వేపుకోవాలి. ఇగో కొత్తిమీరని వేపుకుందాం మనం. ఇగో ఇట్లా ఉండాలి పొడి పొడిగా, నిలువ పచ్చడి కాబట్టి తేటగా పేపర్లు వేసుకొని ఆరబెట్టుకోవాలి కడుక్కొని.
ఉమ్.
చూడు ఎంత బాగుందో, పొడి పొడిగా ఇట్లా ఉండాలి, తడి అంటకుండా చేతికి. సరస్వతి, ఈ ఆకంతా మగ్గే వరకే ఇంకా నువ్వు ఆ జీలకర్ర మెంతులు మెత్తగా నూరు.
ఉమ్, అత్తమ్మ. ఉమ్. సరే అత్తమ్మ.
ఇగో జీలకర్ర మెంతులు ఆవాలు చల్లారినాయి, ఇప్పుడు నూరుకుందాం. నూరు. ఇగో ఈ కొత్తిమీర మంచిగా ఇట్లా వేపుకుంటూ వేపుకుంటూ వస్తుంటే దగ్గరికి పడుతుంది. ఇట్లా దగ్గరికి పడ్డప్పుడు మనం నానబెట్టుకున్న చింతపండుని కూడా ఇలానే వేసుకోవాలి. మంచిగా గుజ్జు ఉడికినట్టు ఉడుకుద్ది. ఇప్పుడు ఈ నానబెట్టుకున్న నీళ్ళు కూడా ఇలానే పోసుకోవాలి. ఇప్పుడు చింతపండు నానబెట్టుకున్న నీళ్ళు కూడా పోసుకున్నాం కదా, కొన్ని ఒట్టి కూడా పోసుకుందాం, ఎందుకంటే కొద్దిగా తక్కువ ఉన్నాయి నీళ్ళు, ఉడకాలి కదా.
ఇప్పుడు మూత వేసుకుందాం. ఒక చిన్న గ్లాసుడు నీళ్ళు పోసుకున్నాము. ఇప్పుడు ఈ మూత వేసుకుంటే గుజ్జు ఉడుకుద్ది,
ఇట్లా వాటర్ పోస్తే ఖరాబ్ కాదా అత్తమ్మ?
ఏం కాదు.
ఆ!
ఇప్పుడు ఉడుకుతుంది కదా, చింతపండు ఉడుకుతూనే వాటర్ ఉడుకుతూనే ఇక తడి లేకుండా మంచిగా దగ్గరికి వస్తుంది. అది వచ్చినప్పుడు జీలకర్ర మెంతి పిండి ఎల్లిపాయ దంచేసుకొని కోపులో పెట్టుకుంటే అయిపోద్ది.
ఆ! హుహు. సరే అత్తమ్మ. ఇది కూడా దంచేస్తాను సేపు.
దంచు చూసుకుందాం సరస్వతి కూర.
హ్మ్.
ఇగో ఇట్లా దగ్గర పడేంత వరకు ఉడికింది చూడు మంచిగా. మనం చింతపండు వేసి కలబెట్టి పెట్టుకున్నాం కదా, ఇట్లా అడుగంటకుండా అప్పుడప్పుడు కూడా కలుపుకొని ఇగో ఈ కొత్తిమీర ఆకుని ఇట్లా దగ్గర పడేంత వరకు మంచిగా ఉడికించుకోవాలి గుజ్జుగా. ఇప్పుడు బాగా ఉడికింది, ఇగో ముద్ద అయింది చూడండి, ఒక్క దగ్గరికి అయింది.
హ్మ్.
ఇప్పుడు మనం దింపి పక్కకు పెట్టుకుందాం.
హ్మ్.
పెట్టుకొని ఎల్లిపాయలు జీలకర్ర మెంతులు నూరుకుందాం.
సరే అత్తమ్మ.
ఇగో జీలకర్ర మెంతులు ఆవాల పొడి చూడు, ఇగో ఈ మాదిరిగా నూరుకోవాలి మెత్తగా. ఇప్పుడు మనం ఎల్లిపాయలు కూడా ఇలానే వేసుకొని దంచుకోవాలి. ఒక రెండు గడ్డలు ఎల్లిపాయలు అవి. కారం కూడా ఇలానే ఒక మూడు చెంచాల కారం ఇంకా నూరు, ఇంతవరకు కల నూరు. ఇగో ఇప్పుడు అవి బాగా దం దంచుకున్నాక ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కూడా చూసి వేసుకోండి మీరు. నేనైతే ఒక రెండు చెంచాలు ఉప్పు వేసిన. ఇది నిల్వ ఉండే పచ్చడి కాబట్టి కొంచెం ఎక్కువే ఉండాలి ఉప్పు. ఇగో ఇప్పుడు ఏంపుకున్న కొత్తిమీరని ఇలానే వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు నూరు, నువ్వు నూరు ఏరక నేను తాలింపు చేస్తాను.
హ్మ్.
ఇప్పుడు ఇవన్నీ కలుపుకొని మీరు ఒకసారి మిక్సీకి వేసుకోండి.
హ్మ్.
మిక్సీకి అయినా ఏం లేదు, ఇట్లా నూరుకున్నా ఏం లేదు. నూరుకోవాలన్నా మిక్సీకి వేసుకోవాలన్నా చల్లారినాకనే చేసుకోవాలి.
హ్మ్.
చల్లారితే రుచి బాగుంటుంది. వేడి వేడిదైతే మిక్సీలో వేయొద్దు, వేడి వేడిదైనా రోట్లో వేయొద్దు.
హ్మ్.
ఇప్పుడు చల్లార్చుకొని ఇప్పుడు నూరుకుంటున్నాను నేను.
సరే.
ఆగు సరస్వతి.
హ్మ్.
ఇగో పచ్చడి ఈ మాదిరిగా నూరుకుంటే చాలు. ఇగో ఇగో తాలింపుకు నూనె పోసి పెట్టుకున్న ఒక మూడు చెంచాల నూనె. ఇప్పుడు నూనె బాగా వేడయింది. వేడి కాగానే ఒక పది వట్టి మిరపకాయలు దుంపి వేసుకోవాలి. ఒక గడ్డ ఎల్లిపాయలు కూడా తుంచి వేసుకోవాలి సగం సగం. ఇగో జీలకర్ర ఒక చెంచాడు, శనగపప్పు ఒక చెంచా, ఆవాలు ఒక చెంచా, కరివేపాకు ఒక ఐదారు రెబ్బలు. ఇప్పుడు ఇగో తాలింపు పండుగ అయింది, మంచిగా ఎగినాయి చూడు మిరపకాయలు కూడా. ఇగో ఇప్పుడు దింపి పక్కకు పెట్టుకుందాం మనం. చల్లారినాక పచ్చడి కలుపుకుందాం.
హ్మ్.
చల్లారాలి ఇది బాగా.
అసలు తాలింపే బాగుంది అత్తమ్మ. కొత్తిమీర పచ్చడిలో రెడీగా ఉంది. అది కాగానే తినాలి ఇక.
ఇగో ఇప్పుడు కొత్తిమీర పచ్చడి సరస్వతి ఇట్లా ఇట్లా ఇప్పుడు నేను పెట్టినట్టయినా పెట్టుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
చింతపండు చింతపండు ఉడికించుకొని, ఆకుకు కొత్తిమీర ఆకు కొత్తిమీర ఆకుకే ఉడికించుకొని ఉడికించుకొని రెండు మళ్ళీ కలుపుకొని అయినా పెట్టుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇట్లా పెట్టుకున్నా బాగానే ఉంటుంది, అట్లా పెట్టుకున్నా బాగానే ఉంటుంది. దాని రుచి దానికే, దీని రుచి దీనికి, అట్లా
హ్మ్. హ్మ్. ఏదైనా సపరేట్‌గా వేయించుకోవచ్చు, కలిపి వేయించుకోవచ్చు.
కలిపి వేయించుకోవచ్చు, మంచిగా ఉంటుంది.
ఆ! ఎట్లైనా పెట్టుకోవాలి కానీ ఎండాకాలం మంచిగా ఒక కడుపుకో ముద్ద తింటే.
ఎట్లనైనా పెట్టుకోగానే నీళ్ళ తడి ఉండొద్దు.
హ్మ్.
మంచిగా ఆరబెట్టుకొని ఆకుని తేటగా కడుక్కొని పేపర్లు వేసుకొని ప్యాన్ కింద పెట్టుకొని నీళ్ళ తడి లేకుండా ఆరబెట్టుకొని పెట్టుకోవాలి.
హ్మ్.
తాలింపు బాగా చల్లారిన తర్వాత ఇగో నూరుకు నూరుకున్న కొత్తిమీర పచ్చడి ఇల్లు వేసుకొని కలుపుకోవాలి. ఇదంతా బాగా నూనె పట్టించుకోవాలి.
కలుపుకుంటే ఇదంతా కలుస్తుంది నూనెలో. సరస్వతి రెడీ పచ్చడి, కొత్తిమీర పచ్చడి రెడీ.
అవునత్తమ్మ, ఇది ఎప్పుడు పెట్టిన కొత్తిమీర పచ్చడిలాగా కాకుండా చాలా కొత్తగా ఉంది అసలుకి ఇది.
అవునమ్మా, ఇది కొత్తగానే ఉంటుంది, రుచి కూడా కొత్తగానే ఉంటుంది.
అవును అత్తమ్మ.
అసలు ఎంత బాగుంటుందో తిన్నాక చూడు నువ్వు, అంత కమ్మగా ఉంటుంది. కొత్తిమీర పచ్చడి రెడీ సరస్వతి.
వెయ్యి అత్తమ్మ అన్నం వల్ల వేడి వేడి అన్నంలా కొత్తిమీర నిలువ పచ్చడి వేసుకొని తినాలి. అసలు ఎంత బాగుంది అత్తమ్మ పచ్చడి.
అదే సూపర్ ఉంటుంది పచ్చడి, తిని చూడు నువ్వు.
అసలు కొత్తిమీర ఇష్టపడని వాళ్ళే ఉండరు.
సూపర్ అయిన కొత్తిమీర తిన్నా ఎంత మంచిది హెల్త్కు.
మనం ఇంత ఇంత వేసుకుంటాం పైనంగా.
ఒట్టి రసం చేసుకొని తాగుతారు ఎండాకాలం.
అవును.
ఇట్లా పుల్ల పుల్లగా పచ్చడి చిన్నపిల్లలకు, పెద్ద పెద్దోళ్ళకి.
ఉమ్.
అసలు ఒకవేళ పిల్లలు తినొద్దు తినలే అని అని అంటారు కదా, ఆకులు కనపడుతున్నాయి ఇట్లా వద్దని అంటారు కదా, అన్నప్పుడు మనం మిక్సీకి వేయాలి దాన్ని.
అవును. అవును. ఆ.
మిక్సీకి వేసి మంచిగా దగ్గర ఉడకబెట్టి మిక్సీకి వేసి మెత్తగా బట్టి చింతపండు గుజ్జు తీసి కలిపి పెట్టుకోవచ్చు.
ఉమ్. ఆ. అసలు ఇది కలుపుతుంటేనే ఎంత ఆనందంగా ఉందో అత్తమ్మ. వేడి వేడి అన్నంలో ఈ కొత్తిమీర ఆవకాయ పచ్చడి వేసుకుని తింటే సూపర్గా ఉంటుంది. నువ్వు ట్రై.
అవును, నాకే పెడతావా?
ఆ. అసలు ఎంత బాగుంటుందో, చూస్తేనే బాగుందంటే తింటే అద్భుతంగా ఉంటుంది ఇంకా.
మాటలు లేవు. ఆ మిరప గింజలు తగులుతున్నాయి, పుల్ల పుల్లగా మన చింతపండు తగులుతుంది, ఆ కొత్తిమీర, ఎల్లిపాయ ఫ్లేవరు, మసాలాల పవరు, అసలు మస్తుంది.
అసలు
జీలకర్ర, ఆవాలు, మెంతులు, అసలు అబ్బాబా చెప్పనక్కర్లేదు.
అమ్ అవు.
పచ్చడి మాత్రం మస్తుంది. మీరు కూడా సేమ్ ఇలాగనే పెట్టుకోవాలి పచ్చడి.
అంతే.
ఇదే పచ్చడిని మళ్ళీ మూడో రోజు కలిపి చూడండి, ఎంత బాగా మంచిగా నూనె పైకి తేలుతుంది. ఉప్పు మాత్రం కరెక్ట్ చూసుకొని ఒక గాజు గ్లాసు తీసుకొని గాజు సీసాకి పెట్టుకోండి పచ్చడి. నీకు మూడు నెలలు నాలుగు నెలల వరకు కరెక్ట్ ఉంటుంది, <clears throat> ఏడాదైనా ఉంటుంది. కానీ మనం అన్ని రోజులు ఉంచాం కదా ఇళ్ళకి అన్నం వల్లకి. ఇంత కమ్మగా ఉందంటే ఈ పచ్చడి అన్ని రోజులు ఉంటుందా?
అవును, ఉండదు.
ఉండదు.
మా ఇంట్లో అయితే నెల రోజులు అయిపోద్ది.
కాబట్టి మీరు ఒక సీసాకు పెట్టుకొని మంచిగా తిని చూడండి పచ్చడి ఎంత బాగుందంటే అంత బాగుంది.
అంతే. అమ్మని ఆవకాయని మర్చిపోరు కదా, అట్లా ఉంటుంది కదా దాని కాంబినేషన్. కొత్తిమీర ఆవకాయ కూడా అంత అద్భుతంగా ఉంది. ఒక్కసారి మీరు ట్రై చేసారంటే మళ్ళీ మళ్ళీ మీరే చేసుకుంటారు. అంత ఆ ఆరోగ్యానికి కూడా కొత్తిమీర.